వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గంలో కళాశాల ప్రైవేట్ వ్యతిరేకంగా నిరసన ర్యాలీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ అప్పో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పాల్గొన్నారు. మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీతో మిద్దె సెంటర్ మీదుగా మెయిన్ బజార్ నుండి గాలిగోపురం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుండి నడుచుకుంటూ నిరసన ర్యాలీ చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా ఆధ్వర్యంలో గౌతమ్ బుద్ధ రోడ్డు అంబేద్కర్ సెంటర్ వద్ద మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుని డిప్యూటీ తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు.
ఎట్లా కొట్లగా మా అర్జీ పంపించింది. అవుతుందా? అవుద్దా?
రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ప్రభుత్వం చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానం, ప్రభుత్వ హాస్పిటల్ని, ప్రభుత్వ కాలేజీల్ని పీపీపీ విధానంలో ప్రైవేటు వాళ్ళకు కట్టబెట్టే విధంగా ఇవాళ ప్రస్తుత ప్రభుత్వం నడుస్తుంది. దానికి వ్యతిరేకంగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా మధ్యతరగతి కంటే దిగువ భాగాన ఉన్న ప్రతి వాళ్ళు కూడా లబ్ధి పొందాలంటే ఈ ప్రైవేట్ పరం చేయటం ఆపాలి. ప్రభుత్వం తప్పనిసరిగా ఆపి తీరాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇవాళ. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ మేమందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ఇప్పటికే ఆయన 2,30,000 కోట్ల పై చిలుకు అప్పు తెచ్చారు. దాంట్లో ఒక్క 5,000 కోట్లు ప్రభుత్వ హాస్పిటల్కి కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు కానీ మీరు పెట్టలేరా చంద్రబాబు నాయుడు గారు? ఇది ఎంత ఇక ముందు కూడా అదే విధంగా ఉంటుంది. ఇవాళ పేదలందరి ఆర్తనాదాల్ని వీళ్ళందరూ విన్నవించుకున్న ఈ కోటి సంతకాల విన్నపాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా ఇవాళ పీపీపీ విధానాన్ని మీరు ఆపి ప్రభుత్వ పరంగా చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం ప్రజలందరి తరఫున.
ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని అర్థం చేసుకొని మనం చేసేటటువంటి తప్పులు సరిదిద్దుకోవాలి అనే ఆలోచన ఖచ్చితంగా ప్రభుత్వానికి రావాలని చెప్పి మేము మరి ఈనాడు ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమానికి ఎదురు తిరిగారు. మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంలో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలి అనే దీంట్లో మేము ఈరోజు రాష్ట్రం మొత్తంలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.